సీనియర్ సివిల్ జడ్జి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు నసీం సుల్తానా గారిని కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాము. అలాగే పెద్దలు గౌరవనీయులు senior civil judge legal Armoor Adimur, అలాగే ప్రిన్సిపాల్ జూనియర్ సివిల్ జడ్జి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు మేడం వేముల దీప్తి గారిని కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాము. మన లోకల్ అలాగే district legal cell secretary Padmavathi madam గారిని కూడా శాలువాతో సన్మానించాల్సిన కోరుతున్నాము. అలాగే సీనియర్ సివిల్ జడ్జి అయిన పెద్ద గౌరవ నసీం సుల్తానా గారిని కూడా సన్మానించాల్సిన ప్రిన్సిపాల్ జేఎస్ఎల్ జడ్జి అయినటువంటి వేముల దీప్తి గారిని కూడా శాలువాతో సన్మానించాల్సిన కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మన.
కమ్యూనిటీ మీడియేషన్ వాలంటీర్స్ ట్రైనింగ్ అని మూడు రోజుల పాటు నిజామాబాద్లో కామారెడ్డి అండ్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ వాలంటీర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ యొక్క కమ్యూనిటీ మీడియేషన్ వాలంటీర్స్ అంటే ఎవరు అని అంటే, మన పూర్వము రచ్చబండ అని అంటే వివిధ రకాలైనటువంటి సమస్యలు, ఊళ్ళలో ఉన్న సమస్యలకి ఊరి పెద్దల దగ్గరికి వెళ్ళేవాళ్ళు కదా, అట్లాంటివి కూడా. అయితే దీనికి లీగాలిటీ కల్పించడం కోసము ఆ మీడియేషన్ అంటే కొంతమంది మీడియా మీడియా ముగ్గురు కలిపి ఒక మీడియేషన్ సెంటర్ని ఓపెన్ చేస్తారు ట్రైనింగ్ పొందిన వాళ్ళు. అక్కడికి ఎవరైనా సమస్యలు ఉంటే వచ్చి పరిష్కరించుకోవచ్చు, మీడియేషన్ ద్వారా పరిష్కరిస్తారు వాళ్ళు. అటువంటి సమస్యలు పరిష్కరించిన తర్వాత అవి ఏమన్నా అంటే లీగల్గా కావాలి అని అంటే కనుక మనము లీగల్ సర్వీసెస్ నుంచి వాటికి అవార్డు కూడా పాస్ చేయడం జరుగుతుంది. అంటే ఒక విధమైన జడ్జిమెంట్ ఇచ్చినట్టే ఇది కూడా. ప్లస్ దీనికి అప్పీల్ ఉండదు, కాలయాపన ఉండదు, అక్కడతో ఆ సమస్య క్లోజ్ అయిపోతుంది. కాబట్టి స్పీడీ రెమెడీ అనేది ఉంటుంది ఇందులో. మామూలుగా కోర్టుకు వెళ్తే ఒక కేసు గెలిచినాక అప్పీల్కి వెళ్ళడం, మళ్ళీ తర్వాత ఇంకా ఫర్దర్ అప్పీల్స్కి వెళ్ళడం, సుప్రీంకోర్టు దాకా వెళ్ళడం, అంటే ఎక్కడ ఎండ్ అవుతుందో తెలియని పరిస్థితి ఉంటుంది. అదే ఈ మీడియేటర్స్ ద్వారా మనం కనుక ఆ సమస్యని సాల్వ్ చేసుకుంటే, ఈ సమస్య ఏంటో చెప్తే వాళ్ళు ఇద్దరిని ఇద్దరితో మాట్లాడతారు. అయితే ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు జడ్జెస్ కాదు, వాళ్ళు మీకేమీ సలహా అంటే డైరెక్ట్గా ఇది చేయండి అది చేయండి అని చెప్పడానికి లేదు. వాళ్ళు చేసేదల్లా ఏంటంటే పరిష్కారము పార్టీల నుంచే తీసుకొస్తారు. అంటే ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది అని సజెషన్స్ మాత్రమే ఇవ్వాలి వాళ్ళు. మన జడ్జి లాగా జడ్జిమెంట్ ఇచ్చి మీరు ఇది చేయండి అది చేయండి అని వాళ్ళని పార్టీలను నిర్దేశించడానికి లేదు. ఓన్లీ మీడియేషన్ అంటే ఈ మీడియేషన్లో పొందినటువంటి టర్మ్స్ ఏవైతే ఉంటాయో అవి స్వచ్ఛందంగా కక్షిదారుల నుంచే వస్తాయి. వీళ్ళు కొత్తగా చెప్పి మీడియేటర్స్ ఆపాదించేది ఏమి ఉండదు వాళ్ళకి. కాబట్టి ఇది ఒక మంచి అనుకూలంగా ఉంటుంది పార్టీలకి. ఎందుకంటే ఇద్దరు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే ఆ కేసు ఫైనల్ అయినట్టు ఫైనల్ కాబడుతుంది. ఏదో ఆర్డర్ ఇచ్చేసి మీరు అది చేయండి ఇది చేయండి అని ఆర్డర్ రాయడానికి లేదు. అది ఒకటి గమనించుకోవాలి మీడియేషన్లో ఉన్నటువంటి సౌకర్యం అది. అదేవిధంగా ఈ మీడియేటర్స్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఈ యొక్క ఆర్మూరు సంబంధించి బాబా గౌడ్ గారు మీకు పరిచయం చేస్తాను, ఎందుకంటే అందరికీ తెలుసు. బాబా గౌడ్ గారు, తర్వాత సుజన సుజన వీరంతా కూడా అక్కడ ట్రైనింగ్ పొంది వచ్చారు. శంకర్ గౌడ్ గారు, శంకర్ గౌడ్ గారు, నివేదన నివేదన ఏమైనా సాల్వ్ చేసుకోవచ్చు వీళ్ళ దగ్గర. కాబట్టి ఇక్కడ ఈ సెంటర్ని వీళ్ళ నలుగురికి అలాట్ చేయడం జరిగింది. ఈ నలుగురు కలిసి ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు. కాబట్టి ఆర్మూర్ ప్రజలందరూ కూడా ఇక్కడ ఈ నలుగురు ద్వారా మీడియేషన్ పొంది వారి వారి సమస్యలను పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మీరు మీడియేటర్స్ అందరినీ కోరేది ఏంటి అంటే మీ యొక్క రిజిస్టర్ మెయింటైన్ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ వస్తున్నాను. అట్లాగే మీరు ఎవరి దగ్గర నుంచి డబ్బులు ఆశించకుండా పనిచేస్తారండి. కాబట్టి ఎటువంటి ఫీజు కోరుకుంటున్నాను.
ఆ, జరగడానికి అందరూ కారణమయ్యారు. మీడియేషన్ సెంటర్ స్వచ్ఛందంగా సేవలు అందించబోతున్న నలుగురు సభ్యులకి కూడాను congratulations and all the best. మీ వల్ల చాలా మంది కుటుంబాల్లో ఆనందం కలుగుతుందని ఆశిస్తున్నాము. ఇలాంటి మీడియేషన్ సెంటర్ అనేది ఏర్పాటు చేసినందుకు మనందరం కూడాను ఒక్కసారి సునీత కుంచాల మేడంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, thank you so much.
వచ్చినటువంటి ఏసీపీ గారు, తర్వాత మీడియా సెంటర్ ఆ, ప్రతినిధులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా అందరికీ, అదేవిధంగా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా శుభోదయం. మనకి ఆ, ఇప్పుడున్నటువంటి ఆధునిక యుగంలో ఈ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో చాలా వరకు కేసులుగా మారి కోర్టులలో విపరీతమైనటువంటి కేసులు నమోదై, ఇప్పుడున్నటువంటి గౌరవ జడ్జి గారికి రోజువారీగా కొన్ని వందల కేసులు ఆ, విచారించినప్పటికీ కూడా రెస్ట్లెస్గా ఇంకా రోజు రోజుకు వాటి యొక్క సంఖ్య పెరిగిపోతుంది. కోర్టుల మీద భారం తగ్గించడానికి ఆ, గౌరవ న్యాయస్థానాలు అనేక రకమైనటువంటి ఆ, పద్ధతుల్ని మనకి ఆల్రెడీ ఇంతకుముందు ప్రీ లిటిగేషన్ బెంచెస్ అని, తర్వాత లీగల్ హెల్త్ సర్వీసెస్ అని రకరకాల పద్ధతుల ద్వారా ఆ, జనాలందరూ కూడా కోర్టుల చుట్టూ తిరగకుండా గ్రామ స్థాయిలోనే లేదా ఇక్కడ అప్పట్లో అయితే కమ్యూనిటీ స్థాయిలోనే కొన్ని ఇష్యూస్ని పరిష్కరించడానికి ఒక మంచి కాన్సెప్ట్ తోటి ఈ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ అనేది పెడుతున్నారు. మేడం, మా దగ్గర కూడా రకరకాలైనటువంటి సమస్యలతోటి చాలా మంది, అంటే ఈ మెయింటెనెన్స్ సంబంధించి కానీ, ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కానీ, ఇట్లాంటివి చాలా వరకు వస్తూ ఉంటాయి. కొన్ని కేసెస్ మేము ఏసీపీ గారు కూర్చుండి, అంటే మన కోర్టుల గౌరవ కోర్టుల వరకు పోకుండా మేము కూడా కొన్ని చేస్తున్నాము. అందులో ఈ మీడియేషన్ సెంటర్ అనేటువంటిది కూడా ఒక మంచి వేదిక అవుతుంది. మా వైపు నుంచి, రెవెన్యూ వైపు నుంచి, ప్రభుత్వ యంత్రాంగం వైపు నుంచి, పోలీసు వారితో కోఆర్డినేట్ చేసి ఈ మీడియేషన్ సెంటర్ సక్సెస్ఫుల్గా కావడానికి తప్పనిసరిగా అధికార యంత్రాంగం తరఫున మేమందరం కూడా కృషి చేస్తామని మీకు హామీ ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
డీజే మేడం గారికి, సబ్ జడ్జ్ మేడం గారికి, మీడియేషన్ గారికి, కోర్టు మేడం గారికి, ఏడీఎం మేడం గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు ఆర్మూరు ప్రముఖులందరికీ, అడ్వకేట్ మిత్రులందరికీ, సోదరులు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మీడియేషన్ సెంటర్ అనేది చాలా ఆ, మంచి ప్రోగ్రాం. మనం మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారు కూడా ఒక గొప్ప, అంత పెద్ద ఆఫీసరు ఒక గొప్ప మాట అన్నాడు, రాజీ మార్గము రాజమార్గం అని. మెయిన్ ఎస్పెషల్లీ అంత పెద్ద జ్యుడిషియల్ ఆఫీసర్ ఎన్నో అనుభవంతో ఉండి ఎంత అనుభవంతో అయితే అంత పెద్ద మాట అన్నాడు. మీ అందరూ.
గమనించాలా. ఈ కోర్టులో ఎస్పెషల్లీ భార్యాభర్తల విషయంలో మేము చాలా కేసులు చూసాము. భార్య తరపు నుంచి మనం వాదన వింటే భార్య కరెక్ట్ అనిపిస్తుంది, హస్బెండ్ తరపు నుంచి వింటే భర్తది కరెక్ట్ అనిపిస్తుంది. కానీ ఇద్దరిది ఏదో ఒక పాయింట్ దగ్గర అండర్స్టాండింగ్ ఉంటే ఈ ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ ప్రశాంతంగా ఉండడానికి ఎవరైతే సలహా ఇస్తారో, కౌన్సిలింగ్ ఇస్తారో వాళ్ళనే మీడియేటర్ సభ్యులు అంటారు. వారికి ఎలాంటి వాళ్ళను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నుంచి అందరి నుంచి వెరిఫై చేసి ఒక ముఖ్యమైన అంటే అన్బయాస్డ్ పీపుల్, నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు అనుకునే వాళ్ళని కూడా మనం సెలెక్ట్ చేసి పెట్టాము. వాళ్ళు కూడా మీకు సలహాలు మాత్రమే ఇస్తారు. మనం ఎవరైనా మనం పాటించాల్సింది మనమే. సో ఇది పబ్లిక్లోకి వెళ్ళి ఎప్పుడైనా ఏదైనా ఇష్యూస్ వస్తే ప్రొలాంగ్ చేయకుండా, ప్రపంచంలో మన మనిషికి జీవితంలో ఎక్కువ డబ్బు ముఖ్యం కాదు, మనకు ఓన్లీ మనశ్శాంతి ముఖ్యం. ప్రశాంతంగా బతకడం అనేది మనిషికి ఈ రోజుల్లో చాలా అవసరం. మనశ్శాంతి లేకపోతే అన్ని రోగాలకు కారణమవుతుంది. సొసైటీలో అన్ని రుగ్మతలకు కూడా ఇలాంటి గొడవలే కారణమవుతాయి. కాబట్టి ఏదైనా కూర్చొని అమికబుల్గా సెటిల్ చేసుకుంటే తప్ప ఈ ప్రొలాంగ్ అయ్యే అవకాశం మనము తగ్గించిన వాళ్ళం అవుతాం. అందుగురించే ఈ మీడియా సెంటర్ని ఉపయోగించుకొని భార్యాభర్తలు కానీ లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న తగవులు ఏమైనా అలాంటివి ఉంటే మీడియా సెంటర్లో అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు. ఖచ్చితంగా ఇది ప్రజలకు మేలు జరుగుతుంది. మా తరపు నుంచి ఎలాంటి కోఆపరేట్ కావాలన్నా మేము స్వచ్ఛందంగా కనుక మనస్ఫూర్తిగా సహకరిస్తామని డీజే మేడం గారికి నేను హామీ ఇస్తున్నాను మేడం. ఇలాంటి ప్రోగ్రాం పెడితే ప్రజలకు కూడా మేలు జరుగుతుంది, అందరికీ మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మేడం మేడం జడ్జి గారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే.
Staff, advocates and all the members present here, అందరికి నమస్కారం. ఈరోజు చాలామంది అడ్వకేట్స్ కోరుకుంటా ఉన్నారు, నేను వచ్చినప్పటి నుండి ఒక మీడియేషన్ సెంటర్ మనకు కావాలి మేడం మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్కి అని చెప్తూ ఉన్నారు. సో వాళ్ళ ఆ చిరకాల కోరిక మన మేడం ఇనిషియేషన్తోని ఇవాళ స్టార్ట్ అవుతుంది అని నేను చెప్పదలుచుకున్నాను. సో మీడియేషన్ అనే పదం ఎక్కడి నుండి వచ్చింది అంటే section eighty nine of C P C ఏం చెప్తుందంటే arbitration, conciliation, judicial settlement or Lok Adalat and mediation. Mediation centre first సుప్రీంకోర్టులో టూ థౌజండ్ ఫైవ్లో arbitration and mediation counselling centre అని స్టార్ట్ అయింది. తర్వాత వాళ్ళు మీడియేటర్స్కు ట్రైన్ చేస్తూ పోయిండ్రు, మినిమం ఫార్టీ అవర్స్ ట్రైనింగ్ అని అని. సో ఆ మీడియేటర్స్ మనకు ఆర్మూర్లో నలుగురు ఇప్పుడు మనకు డిఎల్ఎస్ఏ సెక్రటరీ మేడం ఇంట్రడ్యూస్ చేశారు. ఈ మీడియేషన్లో ఏం జరుగుతుంది, కోర్టులో జరగంది మీడియేషన్లో ఏం జరుగుతుంది అని మీరు అడగచ్చు.
కోర్టులో కానీ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అంటున్నాం, మెయిన్లీ మ్యాట్రిమోనియల్ కేసెస్ అంటే four ninety eight A harassment cases కానీ, ఎంసీలు, డీవీసీలు, డైవర్స్ మ్యాటర్స్. ఇంకా ఇప్పుడు ఇంకా కొంచెం బడ్డింగ్గా ఓవర్ఫ్లో అవుతున్న కేసెస్ ఏంటంటే సీనియర్ సిటిజన్స్, పేరెంట్స్కు పిల్లలు ఫుడ్ పెట్టకపోవడం. సో అట్లాంటి కేసెస్లో కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫ్యామిలీ మ్యాటర్స్ కోర్టులో కానీ పోలీస్ వాళ్ళలో కానీ కౌన్సిలింగ్స్ టైం ఉండక, లేకుంటే ఆ టెక్నిక్స్ తెలియక కూడా కొంచెం పోలీస్ వాళ్ళు స్పీడ్గా మనం భయపెట్టచ్చు, కానీ ఒక ఫ్యామిలీకి నిలబెట్టాలంటే భయపెట్టి ఒక టూ త్రీ మంత్స్ వాళ్ళ ఫ్యామిలీ నిలబడచ్చు. After that again it will break. కోర్టులలో counselling చేస్తుంటాం, కానీ బెంచ్ మీదకి వెళ్ళి ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడగలం. సో ఈ ఇట్లాంటి మీడియేషన్ సెంటర్స్ మనకు ఉందనుకోండి, సో మనం ఇక్కడ కేసెస్ రిఫర్ చేస్తే మీడియేటర్స్ వాళ్ళు ట్రైన్డ్ మీడియేటర్స్. ఇంకా ఇప్పుడు నేను చూసింది ఏంటంటే మీడియేటర్స్తో నిన్న కూడా మాట్లాడాను, they are experienced and retired persons. So experience కన్నా ఎక్కువ ఇంకా ఏమి మనకు జీవితంలో నేర్చి నేర్పేది ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నా. ఎంత ఎడ్యుకేషన్ ఉన్న experience, life experience is most important. So ఆ ఎక్స్పీరియన్స్తోని ఒక వైఫ్ హస్బెండ్ వస్తే ఫస్ట్ చాలా కోపంగా వస్తారు, నేను చాలా చూస్తున్నాను. హేస్టీనెస్లో సంసారాలు ఖరాబ్ చేసుకోవద్దు, కోపాలు, ఈగోలు. ఇక్కడ ఆర్మూర్లో సీనియర్ సివిల్ కోర్టు చూసుకోండి, ఎక్కువ కేసెస్ రిజిస్టర్ అయ్యేది డైవర్స్ కేసెస్. సో ప్రెస్ ద్వారా నేను తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఫస్ట్ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు అని ఒక్కసారి వాళ్ళు ఒప్పుకుంటేనే, వాళ్ళు ఇష్టపూర్వకంగా ముందుకు వస్తేనే పెళ్లి చేయండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మాయి ఒక్కొక్కసారి కెనడాలో ఉంటుంది, అబ్బాయి ఆస్ట్రేలియాలో ఉంటుండ్రు. అట్లాంటి వాళ్ళకి కూడా మ్యారేజెస్ అవుతుంది. వాళ్ళిద్దరు వర్చువల్గా వచ్చి we are not interested in matrimonial life, మేము అడ్జస్ట్ చేయలేకపోతున్నాము అని డైవర్స్ పిటిషన్స్ మ్యూచువల్ కన్సర్న్గా వేసేస్తున్నారు. కొన్ని కొంతమందిని నేను ఇక్కడ అడిగిన ఏం జరుగుతుంది అసలు, ఎందుకు ఇట్లా అవుతుందంటే, ఆ పిల్లలకి ఇష్టం లేకుండా ఆ పేరెంట్స్, మరి అన్ని కేసెస్లో కాకపోవచ్చు, కొన్ని విషయాలు కొన్ని కేసెస్లో ఉండొచ్చు. పేరెంట్స్ అంటే పేరెంట్స్ ఫోర్స్ వల్ల అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మ్యారేజెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇష్టమైన మ్యారేజెస్ చేసుకోగలుగుతారని ఒక థాట్ వస్తుంది పిల్లలలో, అంటే అబ్రాడ్లో ఉన్న పిల్లలలో. సో నేను కోరుకునేది ఏంటంటే పేరెంట్స్తోని ఫోర్స్ చేయకండి పిల్లలకు. ఇప్పుడు మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆయన వాళ్ళ లైఫ్ కూడా ఖరాబ్ అవుతుంది. మళ్ళీ అదర్ సైడ్ వాళ్ళకి ఏం రీజన్ లేకుండా, వాళ్ళ మిస్టేక్ లేకుండా వాళ్ళకు కూడా లైఫ్ ఖరాబ్ అవుతుంది. Again both has to go for the second marriages. So ఇట్లాంటి మీడియేషన్ సెంటర్స్ ఉంటే ఎక్కడెక్కడ అవసరం ఉందో ఆరామ్సే కూర్చొని ఒక సిట్టింగ్లో కాదు మీడియేషన్ క్లోజ్ కాదు, ఒక టూ టు ఫోర్ సిట్టింగ్స్లలో మినిమం మ్యాట్రిమోనియల్ మ్యాటర్స్ క్లోజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మేము కేసెస్ని రిఫర్ చేస్తాము. పిఎల్సీల ద్వారా మేడం గారికి ఇప్పుడే నేను అనుకున్నది ఏంటంటే పిఎల్సీల ద్వారా కూడా ఎవరైనా వచ్చి మాకు మీడియేషన్ చేయండి అంటే ఆ కేసెస్ కూడా మేము రిఫర్ చేస్తాం మీడియేషన్ మీడియేటర్స్కు. సో మీరు కొంచెం ఓపికగా ఏదైనా ఒక రోజు లేకుంటే వారంలో ఎన్ని రోజులు you can take time, అది కూడా మనం ఒకసారి మళ్ళీ ఒకసారి మనం కలిసి మాట్లాడుకుందాం. సో అది ఏదో ఒకటి ఓపెనింగ్ అయింది వెళ్ళిపోదాం అని కాకుండా దీనికి ముందుకు కొనసాగిస్తూ మన మీడియేషన్ సెంటర్లో సక్సెస్ఫుల్గా ఇన్ని కేసెస్ చేసినాం అని మన మేడంకి రిపోర్ట్ పంపించుకోవాలి అని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
వరకు మన సబ్ జడ్జ్ మేడం గారు చెప్పారు. అంటే ఏ- ఏంటి మీడియేషన్ సెంటర్, దేనికోసం అనేది. అయితే ఇక్కడ ఏదైనా చిన్న చిన్న సమస్యలు, కుటుంబ తగాదాలు కానివ్వండి, భూమికి సంబంధించిన తగాదాలు, లేకపోతే ఫ్యామిలీ ఇష్యూస్, ఇట్లాంటివన్నీ ఏమైనా ఉంటే కొన్నిసార్లు మనం ఇళ్ళలో చూస్తుంటాం, పెద్ద మనుషుల దగ్గర కూర్చోబెట్టి మాట్లాడిస్తే సెటిల్ అయిపోతూ ఉంటాయి. మన అంటే ఇంతకుముందు ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన కాన్సెప్ట్ ఏం కాదు, మీ అందరికీ తెలిసిందే. కుల పంచాయతీలని, గ్రామ పంచాయతీలని ఉన్నాయి. అవే ఇప్పుడు అఫీషియల్గా అంటే వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ఇప్పుడు మన నలుగురు మీడియేటర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ వీళ్ళందరికీ కూడా మనం ట్రైనింగ్ ఇచ్చి మీడియేటర్స్గా అపాయింట్ చేయడం జరిగింది. అంటే ఒక పద్ధతిలో ఎట్లా మీడియేషన్ చేయాలనేది కూడా వాళ్ళకి నేర్పించి ఇక్కడ ఈ ఆర్మూర్ మీడియేషన్ సెంటర్కి వాళ్ళని అలాట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి సమస్యకి కోర్టు కేసో లేకపోతే పోలీస్ కేసో పరిష్కారం కాదు. చాలా సమస్యలు మనం పెద్దల మధ్య కూర్చుంటే, కూర్చోబెట్టి ఇరు పక్షాల వారితో మాట్లాడిస్తే చాలా సమస్యలు పరిష్కారం అయిపోతాయి. దానికి మనకు ఒక మీడియేషన్ సెంటర్ అంటూ ఉంటే, అంటే ఎవరు చాలా మందికి సమస్యలు వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియకపోవచ్చు. లేదు ఈ కమ్యూనిటీ మీడియేషన్ అంటే ఆ కమ్యూనిటీ వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన మున్నూరు కాపు ఉన్నారు అనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కొంచెం కంఫర్టబుల్గా ఉండొచ్చు, అంటే మా వాళ్ళే కాబట్టి అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ప్రతి కమ్యూనిటీకి వేరు వేరు కస్టమ్స్ ఉంటాయి. అంటే ప్ర- ప్రతి కమ్యూనిటీకి కూడా వాళ్ళ వాళ్ళ పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులు మిగతా కమ్యూనిటీస్ వాళ్ళకి తెలియచ్చు, తెలియకపోవచ్చు. కాబట్టి ఏ కమ్యూనిటీ వాళ్ళకి వాళ్ళు మీడియేటర్స్ ఉంటే వాళ్ళ పద్ధతులను అర్థం చేసుకొని వీళ్ళ పరిస్థితులు అర్థమయ్యేలాగా చెప్పగలిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ఒక కాన్సెప్ట్తో అందరం ముందుకు రావడం జరిగింది.
ఇది ఇక్కడ నుంచి కాదు, మనకి హైకోర్టు నుంచే వాళ్ళు ప్రత్యక్షంగా అక్కడ నుంచి మానిటర్ చేస్తున్నారు. అంటే ప్రజల్లో అవగాహన కల్పించడం, చిన్న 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 వాటికి కూడా పోలీస్ స్టేషన్లకో కోర్టుకో వెళ్ళి సమయము, డబ్బు, మా మనశ్శాంతి ఇవేమీ డిస్టర్బ్ చేసుకోకుండా ఉండడం కోసమే ఈ మీడియేషన్ సెంటర్స్. చాలా కేసుల్లో మనం ఈ మ్యాట్రిమోనియల్ అఫెన్సెస్ అంటే భార్యాభర్తల మధ్య కేసులు చూసుకుంటే ఏదైనా చిన్న గొడవ వస్తే భార్య వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసింది అనుకోండి, కేసు రిజిస్టర్ అయితే ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఉండాలనుకున్న భర్త ఏమంటాడు, నువ్వు నా మీద పోలీస్ కేసు పెట్టి నన్ను పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్ళావు కాబట్టి ఇంకేం తేల్చుకున్నా కోర్టులోనే తేల్చుకుందాం అనే పరిస్థితులు చాలా చూస్తున్నాం మనం. అంటే చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్, అంటే నువ్వు నన్ను అక్కడ దాకా కోర్టు మెట్లు ఎక్కించావు కాబట్టి ఇంక అక్కడే తేల్చుకుందామని, ఇలాంటివన్నీ జరిగి కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. ఈ కుటుంబ వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉంది కాబట్టి అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఈగోస్తో పాడు చేసుకోకుండా వాళ్ళని కలిపించే ఒక మీడియేషన్ అనేది అవసరం కాబట్టి ఈ మీడియేషన్ సెంటర్స్ నెలకొల్పడం జరిగింది. ఇది మనం అందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక మీడియేషన్ సెంటర్ ఉంది, ఇక్కడికి వచ్చి మన ప్రాబ్లమ్స్ గురించి చెప్పుకోవచ్చు అనేది ప్రజలందరికీ తెలియాలి. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ, అలాగే మీడియా మిత్రులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే దీని గురించి ప్రజలకి అవగాహన కల్పించడం, అంటే ఇక్కడ ఒక మీడియేషన్ సెంటర్ ఉందని అందరికీ తెలియజేయడం చాలా అవసరము. లేకపోతే మనం ఇక్కడ మీడియేటర్స్ ఉన్నా కానీ తెలియకపోతే ప్రజలు వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి పబ్లిసిటీ చాలా అవసరం. మొన్న బోధన్లో అట్లాగే ఒక మీడియేషన్ సెంటర్ ఫస్ట్ అక్కడ ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన రోజే ఒక తల్లి తన కొడుకుతో ఉన్న సమస్యతో మా ముందుకు వచ్చారు. మీడియేటర్స్ దగ్గర ఆ రోజే పిలిచి కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. మరుసటి రోజుకి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయి అక్కడికి వాళ్ళ సమస్య తీరిపోవడం కూడా జరిగింది. సో అంటే ఒక్క రోజులోనే మనం పరిష్కారం కూడా అయిపోయింది ఆ సమస్య. సో అట్లా మనం పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరిగే అవసరం కూడా ఉండకపోవచ్చు. చిన్న చిన్న సమస్యలు కూర్చోబెట్టి మాట్లాడితే ఒకటి రెండు రోజుల్లోనే తేలిపోవచ్చు. కొన్నిటికి మూడు నాలుగు సిట్టింగ్స్ కూడా అవసరం అవుతాయి. కాబట్టి మీడియేటర్స్ కూడా ఓపికగా మీడియేషన్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. అలాగే ఆర్డీఓ గారికి అండ్ ఏసీపీ గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఆర్డీఓ గారి దగ్గర కూడా చాలా సీనియర్ సిటిజన్ కేసెస్ అన్ని మీ దగ్గర కూడా వస్తాయి సార్. మొన్న మీ బోధనలో చేసింది కూడా అదే సీనియర్ సిటిజన్ కేసే. అట్లా ఏమన్నా వస్తే మీరు కూడా ఇక్కడికి రిఫర్ చేస్తే మీ మీద కూడా కొంచెం బర్డెన్ తగ్గుతుంది. తద్వారా వీళ్ళకి ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి సీనియర్ సిటిజన్స్ కేసెస్ కూడా కొంచెం తొందరగా పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఏసీపీ గారికి రిక్వెస్ట్ ఏంటంటే రాగానే కేసులు రిజిస్టర్ చేయకుండా వాళ్ళని ముందు మీడియేషన్ సెంటర్ పంపించి Family issues especially mediation centre prefer చేస్తే ఏ కేసు రిజిస్టర్ అవుతున్నా ఇప్పుడు మీకు క్లోజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరి సహకారం కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ అనేవి విజయవంతం చేయాలని, అలాగే ప్రజలకి ఈ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అలాగే అడగగానే ఈరోజు ఇక్కడ ఈ కమ్యూనిటీ సెంటర్ ఏర్పాటు చేయడానికి మాకు సహకరించిన మేల్ సంఘం అధ్యక్షులు గారికి కూడా ధన్యవాదాలు సార్. మీరు ముందుకు వచ్చి, అంటే ఇంత వెంటనే మేము చేయగలిగామంటే కూడా మీరు మంచి హృదయంతో ముందుకు వచ్చి మాకు ఈ కమ్యూనిటీ సెంటర్లో ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించారు. Thank you very much. అట్లాగే ఇక్కడ వచ్చిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరినీ మరొకసారి కోరుకుంటున్నాను, ఈ మీడియేషన్ సెంటర్ గురించి నలుగురికి తెలియపరచండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళని ఇక్కడికి వచ్చి మీడియేషన్ సెంటర్ ముందు వాళ్ళ సమస్యలు పరిష్కరించుకునేలాగా చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఏమి ఎలాంటి ఫీజులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. అదొక ముఖ్య విషయం గమనించాల్సింది. అంటే ఇక్కడికి వస్తే కూడా మళ్ళీ ఏదైనా ఫీజు తీసుకుంటారేమో, వీళ్ళు మీడియేషన్ చేస్తే ఏమైనా డబ్బులు కట్టాల్సి ఉంటుందేమో అని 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 కూడా కొంతమందికి డౌట్ రావచ్చు. ఇది ఫ్రీ సర్వీస్ అండి. వాళ్ళు కూడా వాలంటరీగా వాళ్ళకి అసలు ఏమి ఆ, ఒక్క రూపాయి కూడా మీకు ఇవ్వట్లేదు, ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు స్వచ్ఛందంగా మేము సొసైటీకి మా వంతు సహాయం మేము చేస్తామని వాళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ అ- అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.